ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలచియున్నది. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము. దేవుడు విశ్రాంతిని ఏర్పాటు చేశాడు. అందులోకి ఎవరైనా ప్రవేశించాలి కదా. అసలు అది ముందుగా ఎవరి కోసం ప్రకటింపబడిందో వారు తమ అవిశ్వాసం వలన దానిలోనికి ప్రవేశించలేకపోయారు. కాబట్టి దేవుని ప్రజల నిమిత్తం విశ్రాంతి ఇంకా నిలచి ఉంది. దావీదు దాని గూర్చి పాటలు పాడాడు. అయితే ఆ పాటలన్నీ విలాప గీతాలుగానే పాడాడు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు దేవుడిచ్చిన విశ్రాంతిని తిరస్కరించారు. యెహోషువ దానినివ్వలేడు. కనానులో అది పుట్టదు. కాబట్టి ఆ విశ్రాంతి విశ్వాసుల కొరకు నిలచి ఉంది. అలా అయితే రండి, దానిలో ప్రవేశించడానికి ప్రయాసపడదాం. పాపం, స్వార్థాల కోసం ప్రయాసపడడం మానుకుందాం. మన సొంత నమ్మకాలను పూర్తిగా విడిచిపెడదాం. ఆ కార్యాలు చాలా మంచివి అని లోకం చెబుతున్న వాటిలో కూడా మన నమ్మకాన్ని విడిచిపెట్టుకుందాం. అలాంటివి ఏవైనా మనకున్నాయా? దేవుడు తన పని అంతటి నుండి విశ్రాంతి తీసుకున్నట్టు మనం కూడా మన పనుల నుండి విశ్రాంతి తీసుకుందాం. ఇప్పుడు మన యేసు ప్రభువు పూర్తి చేసిన రక్షణ కార్యం బట్టి ఆదరణ పొందుదాం. ఆయన సమస్తాన్ని పూర్తిగా జరిగించాడు. న్యాయం అంతకంటే ఎక్కువ కోరదు. గొప్ప శాంతిని పొందడమే యేసుక్రీస్తులో మనకున్న భాగం. మనకు దేవుని ద్వారా అనుగ్రహింపబడిన వాటి విషయానికొస్తే మన ఆత్మలో కృపాకార్యం జరిగింది. మన ద్వారా ఇతరుల హృదయాలలో ప్రభువు కార్యం జరిగింది. మన భారమంతా ఆయన మీద పడేసి ఆయనలో విశ్రాంతి పొందుదాం. మనం మోసేందుకు ప్రభువు ఒక కాడిని మనకిచ్చినప్పుడు దానిని మనం తీసుకుంటేనే మనకు విశ్రాంతి కలుగుతుంది. విశ్వాసం ద్వారా మనం ఆ విశ్రాంతిలోనికి ప్రవేశించాలని ప్రయాసపడుతున్నాం. కాబట్టి మన స్వీయ సంతృప్తిలో విశ్రాంతి తీసుకోవడాన్ని వదిలేద్దాం. మన సోమరితనంలో విశ్రాంతి తీసుకోవడం అనేది విడిచిపెడదాం. యేసే పరిపూర్ణ విశ్రాంతి. ఆయనలో మనం అంచుల వరకు నింపబడదాం.